Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలందరికీ, ఈరోజు మనం చూస్తున్న పుస్తకము ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. ఇది బ్రదర్ భక్తసింగ్ అంకుల్ గారు మనకు రాసి పెట్టారు. ఈ యొక్క బుక్లో ఏముంది అనేది మనము కొంచెం కొంచెంగా మనం తెలుసుకుంటాం. ఈరోజు మనం కొంతవరకు చదివి తర్వాత వేరే నెక్స్ట్ డే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాం. చూడండి, ఇక్కడ ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. ఈ వాక్యంలోనున్న దేవుని సందేశము రక్షించబడిన వారికి చెందును. దేవుడు నీ జీవితంలో ఒక నూతన క్రియను చేయవలనని కోరుచున్నాడు మరియు నీకు ఏదో ఒక క్రొత్తదాన్ని చూపించవలనని కోరుచున్నాడు. ఈ మాటలను సజీవుడైన దేవుడు నీకు ఇచ్చు వాగ్దానముగా తీసుకొనుము. దేవుడు నీ జీవితంలో ఒక నూతన కార్యమును చేయనై ఉన్నాడని హృదయపూర్వకముగా నమ్ముము. ఆ నూతన కార్యము నీలో నెరవేర్చబడవలనని కోరినడల ప్రార్థన ద్వారా ఆసక్తితో దాని కొరకై వెదకుము. ఈ క్రింది లేఖనముల వైపు నీ గమనమును ఉంచవలనని కోరుచున్నాను. ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేస్తివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవన్నీ వస్త్రం వలె పాతగిల్లును, ఉత్తరీయం వలె వాటిని మడిచివేతువు. అవి వస్త్రం వలె మార్చబడును గాని నీవు ఏకరీతిగానే ఉన్నావు. నీ సంవత్సరములు తరగవు. హెబ్రీ 1:10 నుంచి 12 వరకు ఈ వచనాలు ఉన్నాయి. తర్వాత ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురించుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరం వినబడదు. కీర్తనలు 19:1 నుంచి 3 వచనాలు. నీవు నక్షత్రములను చూచినప్పుడు బలమైన దేవుని కార్యములను చూచి ఆశ్చర్యపడకుండా ఉండలేవు. ప్రకృతిని చూచి ఆనందించలేని వారు కొందరు కలరు. అయినను నాస్తికునితో సహా ప్రతి ఒక్కరూ సూర్యచంద్రాదులను నక్షత్రములను చూచి తన్మయులగుదురు. ఆకాశమునందలి నక్షత్రములు ఇంత శోభావంతమైనవైనను దేవుని వాక్యంలో అవి నశించును అని చెప్పబడి ఉన్నది. కొందరు గుర్రముల సౌందర్యమును చూచి ఆనందించెదరు. ప్రకృతి సౌందర్యము వైపు కొందరు ఆకర్షించబడతారు. మరికొందరు సముద్రంలోని జలచరములను మత్స్యములను చూచి సంతసించెదరు.
నా జీవితంలోని ఒక విషయము నాకు ఇంకనూ జ్ఞాపకమున్నది. అవి నేను నాస్తికునిగానున్న దినములు. శాస్త్రీయ విద్యను నేర్చి గర్వముచే దేవుడే లేడని పలుకుచున్న దినములలో ఒకనాడు నా మిత్రుడు లండన్లోని జలచరములు ఉన్న ప్రదర్శనశాల అక్వేరియంకు నన్ను తీసుకుని వెళ్ళెను. ఆ విశాలమైన అక్వేరియంలో నున్న జలచరములను చూచి తన్మయం నొంది ఇట్లు పలికితిని: దేవుడు లేడని చెప్పువాడు కేవలం బుద్ధిహీనుడు. సముద్రంలో నివసించు అద్భుతమైన ఆ చిన్న జలచరములను చూచి ఎంతో విస్మయమొందితిని. అయినను ఆ సౌందర్యము నశించును. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం చూస్తాం. దేవుడి మాటలను దీవించునుగాక. మీకు ఈ బుక్ నచ్చితే, ఈ బుక్ ద్వారా దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటే కంటిన్యూషన్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత బెల్ ఐకాన్ కొట్టినట్లయితే మీకు దీని తర్వాత వీడియో మీకు వస్తుంది. దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.